దేవుని సన్నిధిలో సమయం గడుపుతున్నప్పుడు అనుదినము మనం చేయవలసిన 4 ప్రాముఖ్యమైన పనులు లేదా 4 ప్రాముఖ్యమైన అంశాలు. దీన్ని ఇంగ్లీష్లో మీకు ఈజీగా గుర్తుండడానికి ఒక చిన్న ఫార్ములాగా నేను చెప్పాలని ఆశిస్తున్నా. ACTS, ACTS గుర్తుపెట్టుకోండి. 4 విషయాలు ACTS. ఏ అంటే ఏంటంటే అడోరేషన్. అడోరేషన్ అంటే ఘనపరచుట, సన్నుతించుట, గొప్ప చేయుట. మొట్టమొదటి అంశాన్ని గురించి చూద్దాం. కీర్తనల గ్రంథము 145వ కీర్తన మొదటి వచనం. 145వ కీర్తన మొదటి వచనం. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. ఇది ఎవరు రాసిన కీర్తన అంటే ఆ 145వ కీర్తన పైన వ్రాయబడింది. దావీదుది అనే మాట ఉంది కదా, David's psalm. He had a reason to praise God every single day. కొన్నిసార్లే మనకి పెద్ద కారణాలు ఉంటాయి దేవుని స్తుతించడానికి. కొన్నిసార్లు అనిపిస్తుంది ఇవాళ పెద్దగా దేవుని స్తుతించడానికి ఎక్స్ట్రాడినరీ థింగ్స్ ఏం జరగలేదే, పెద్ద ఆశ్చర్యకరమైన కార్యాలు ఏమీ జరగలేదే, పెద్ద కీడు ఏదో తొలగిపోలేదే, పెద్ద రోగం వచ్చి ఏమీ పోలేదు కదా, అంత బాగానే ఉంది కదా, పెద్దగా స్తుతించడానికి నాకు ఒక పెద్ద కారణం లేదు అన్నట్లు కొన్ని రోజులు మనం స్తుతించడానికి అంత స్ట్రెస్ చేయమన్నమాట, అంత ప్రాధాన్యత ఇవ్వము. కానీ దావీదు భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును. I will praise you at all times, I will adore you at all times. నిన్ను నిత్యము ఘనపరుస్తా ప్రభువా, నిన్ను నిత్యము స్తుతిస్తాను. దేవుని స్తుతించేటప్పుడు ఎందును బట్టి దేవుని స్తుతించాలి అంటే దేవుని గుణలక్షణాలను బట్టి దేవుని స్తుతించాలి. మనకు తెలుసు దేవుని యొక్క గుణలక్షణాలు కొన్ని చెప్తారండి. దేవుని యొక్క లక్షణాలు, ఆయన పరిశుద్ధుడు, ఆయన వంటి పరిశుద్ధులు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. పరిశుద్ధతలో ఆయన మహనీయుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన వెలుగైన దేవుడు, ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన దీర్ఘశాంతము కలిగిన దేవుడు, సమీపించరాని తేజస్సులో నివసిస్తున్నవాడు, ఆయన అల్ఫా ఒమేగా అయిన వాడు. కొంతమందికి మోకరించిన తర్వాత ప్రార్థన రాదు. ఏం చేయాలబ్బా ప్రార్థన, ఏం గుర్తురావట్లేదు అని కొంతమంది ప్రభా ప్రభా ప్రభా, దేవా దేవా దేవా, తండ్రి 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 అని కొన్నిసార్లు అవన్నీ ఏంటంటే ఫిల్లర్స్ అనమాట. ఏం చేయాలి, ఏం మాట చేయాలని గుర్తురాక ఏదో ఒకటి వల్లిస్తాం. అట్లా వల్లించడం తప్పు అని నేను అనట్లేదు. తండ్రి అని పిలవడం తప్పనో, ప్రభు అని పిలవడం తప్పు అనట్లా. నీకు ఒకవేళ ప్రార్థన చేయడానికి నీకు స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటే, నీకు ప్రార్థన మొదలు పెట్టడానికి స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటే దేవుని యొక్క గుణ లక్షణాలు జ్ఞాపకం చేసుకో. దేవుని యొక్క స్వభావము, ఆయన యొక్క పరిశుద్ధత, ఆయన మహిమగల దేవుడు, ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న సర్వాధికారి అయిన దేవుడు, ఆయన మార్పులేని వాడు, ఆయన స్వస్థపరచు దేవుడు, సమాధానకర్త అయిన దేవుడు. అవన్నీ గుర్తొస్తూ ఉంటే ఇంకా అది ఎట్లా ఉంటుందంటే అది నెవర్ ఎండింగ్ ప్రేయర్ అయిపోద్ది అనమాట. నెవర్ ఎండింగ్ ప్రైజ్ అయిపోద్ది. దేవుని యొక్క గుణ లక్షణాలు ఒక్కొక్కటి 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 మనం జ్ఞాపకం చేసుకుంటా ఉంటే ఇంకా ఆ లిస్టు ఎంతకి ఆగదు, తరగదు, స్టాప్ కూడా అవ్వదు. కారణం ఏంటంటే ఆయనలో మనం వర్ణించడానికి, ఆయనను ఘనపరచడానికి, ఆయనను గొప్ప చేయడానికి we have a million, a zillion reasons to adore and give praise to God. ఆయనను సన్నుతించడానికి, స్తుతించడానికి కోట్ల కోట్ల కారణాలు ఉన్నాయి. అందుకే మనం పాటల్లో దేవుని స్తుతిస్తూ ఉంటాం కదా, కోటి కోటి. ఎందుకంటే కోట్ల స్తుతులు చెల్లించినా కూడా తక్కువే. ఎందుకంటే ఆయన is beyond numbers, he is beyond description. ఆయన గుణలక్షణాలను సంఖ్యలో లెక్కబెట్టే అంత చిన్న దేవుడు కాదండి. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మన డిగ్రీలు, మన పేరు వెనకాల ఏం చదువుకున్నారండి? మహా అయితే 1 డిగ్రీ, 2 డిగ్రీలు, 3 డిగ్రీలు, 4 డిగ్రీలు, 5 డిగ్రీలు, 6, 7, ఇంకంతే. సరే, జీవితం అంతా చదివిన వాళ్ళకి ఓ 10 డిగ్రీలు ఉంటాయి, అంతే, లెక్క పెట్టచ్చు వేళ్లతో. కానీ మన దేవుని వర్ణించడానికి, మన దేవుని గొప్పతనాన్ని వివరించడానికి సంఖ్యలు, లెక్కలు సరిపోవండి, మాటలు సరిపోవు, పుస్తకాలు సరిపోవు. రచిస్తూ ఉంటే కూడా అది వెళ్తూనే ఉంటుంది. అంత గొప్ప దేవుడు ఆయన. కనుక దేవుని సన్నిధిలో మోకరించగానే దేంతో ప్రారంభించాలంటే దేవునితో మనం చేసే సంభాషణ, అయ్యా నువ్వు ఎంత గొప్ప దేవుడవో, వేల్పులలో నీ వంటి వారు లేరు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి నీవు పూజ్యుడవు. అందుకే కీర్తనలో మనం చూసినట్లయితే ఎక్కువ కీర్తనలు దేవుని స్తుతించేవిగానే మనకి కనబడతాయి. అంటే అర్థం ఏంటి? దావీదుకి కష్టాలు లేవా చెప్పండి? కష్టాలలో యూజువల్గా మనకి స్తుతి రాదు. కష్టాలలో ప్రార్థనే కష్టం కదా. కష్టాలలో ప్రార్థనే కష్టం. కష్టాలలో ఉన్నప్పుడు స్తుతి యూజువల్గా రాదు. కానీ దావీదు భక్తుడు తన శ్రమలలో కూడా దేవుని స్తుతిస్తూనే వచ్చాడు, దేవుని స్తుతిస్తూనే వచ్చాడు. అంత మాత్రమే కాదు, 146వ కీర్తన చూడండి, యెహోవాను స్తుతించుడి నా ప్రాణమా యెహోవాను. నిజంగా దేవుని ఆరాధించే ఆరాధికులు ఎట్లా ఉంటారంటే వారు స్తుతించటమే కాదు, వారితో ఉన్న వారిని కూడా దేవుని స్తుతించేటట్లుగా వారు ప్రోత్సహిస్తారు. ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని, మీతో ఉన్న వారిని ఎప్పుడైనా దేవుని స్తుతించమని ప్రోత్సహించారా? Have you encouraged anyone to give praise, to give thanks to God? దేవునికి thanks చెప్పండి అని మీతో ఉన్న వారిని ఎప్పుడైనా చెప్పారా? నీ జీవితంలో దేవుడు నీకు కార్యాలు చేస్తున్నప్పుడు నువ్వు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంత మాత్రమే కాదు, ఇక్కడ మనం చదువుకున్నాము, భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే యెహోవాను స్తుతించుడి. అంటే ఎదుటి వాళ్ళకి మీరు స్తుతించండి, మీరు స్తుతించండి, మీరు స్తుతించండి అనడం కాదు. నా ప్రాణమా యెహోవాను, I will give praise to the Lord, you also give praise to the Lord. నేను స్తుతిస్తాను దేవుణ్ణి, మీరు కూడా దేవుని స్తుతించ. ఒక యాక్టివ్ క్రిస్టియన్లో ఉండే లక్షణం ఇదండి. దేవునిలో ఎదుగుతున్న క్రైస్తవునిలో ఉండే లక్షణం ఏంటంటే మనము స్తుతిస్తూ ఉంటాము, మనతో ఉన్న వారిని కూడా స్తుతించే వారముగా మనము సిద్ధపరుస్తాము. సో ప్రార్థనలో లేదంటే దేవునితో సమయం గడుపుతున్నప్పుడు మనం చేసే మొట్టమొదటి పని ఏంటంటే ఏ ఫర్ అడోరేషన్, దేవుని స్తుతించుట, దేవుని ఘనపరచుట, ఆయన గుణ లక్షణాలను బట్టి, ఆయన కార్యాలను బట్టి ఆయనను స్తుతించుట. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని పాదాల చెంతకు వచ్చినప్పుడు మనం చేయవలసిన రెండో ప్రాముఖ్యమైన విషయం, and it is usually missed, ఇది మిస్ అయిపోతూ ఉంటుంది మన ప్రార్థనలో. అదేంటంటే సి ఫర్ కన్ఫెషన్. ఏంటి చెప్పండి? C for confession. పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మన అవసరతలు చెప్పుకోవడానికి ఇష్టపడతాం, కానీ మన పాపాలు ఒప్పుకోవడానికి మాత్రం వెనకడుగు వేస్తూ ఉంటాం. ఇది అందరిలో ఉండే ఒక బలహీనత. This is very very usual కదా, సహజంగా జరిగే విషయం. ప్రార్థన చేయడానికి రెడీగా ఉంటాం, స్తుతించడానికి కూడా రెడీగా ఉంటాం, పాపాలు ఒప్పుకోవడానికి మాత్రం వెనక లైన్లోకి వెళ్ళిపోతాం. ఎట్లా అంటే నాకు ఏ పాపము తెలీదండి, మేము చాలా ఇన్నసెంట్ అండి, నాకు ఏ పాపము, అసలు పాపానికి నాకు పొత్తేంటండి, ఒకవేళ పాపం ఉందంటే అదిగోండి వాళ్ళలో ఉంటుంది, వీళ్ళలో ఉంటుంది, వీళ్ళలో ఉంటుంది అని అవసరమైతే పాపం ఎవరిలో ఉందో చూపిస్తాం, కానీ మనలో ఉన్నది మాత్రం మనం చాలాసార్లు గుర్తించడానికి కానీ, అక్నాలెడ్జ్ చేయడానికి కానీ, దేవుని సన్నిధిలో ఒప్పుకోవడానికి కానీ మనము ఇష్టపడం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం అందరం కలిసి చదువుకుందామా? యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం, మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. మీ పాపములు ఒప్పుకొనుడి. ఒకవేళ నీకు చేతనైతే ఎవరికి విరోధంగా తప్పు చేసావో వారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగు. It takes a strong person to ask an apology. క్షమాపణ అడగడము ఓన్లీ బలమైన వ్యక్తులే చేయగలరండి.
బలహీనమైన వ్యక్తులు క్షమాపణ ఎప్పుడూ అడగరు. దేవునిలో నువ్వు బలంగా ఉంటే you will never avoid asking an apology. ఎవరికైనా నువ్వు విరోధంగా తప్పు చేస్తే, ఎవరినైనా నువ్వు బాధించుంటే నువ్వు క్షమాపణ అడగడానికి ఎప్పుడు కూడా సిగ్గుపడవు. నువ్వు క్షమాపణ అడగడానికి ఎప్పుడు కూడా వెనుకంజ వెయ్యవు. అహంకారం ఉన్నప్పుడే మనకి క్షమాపణ అడగడానికి మన మనసు ఒప్పుకోదు. నువ్వెందుకు తగ్గుతావు, నువ్వెందుకు అడగాలి, అందరూ చేయట్లేదా, అందరూ అలాగే ఉన్నారు కదా, సమర్థించుకుంటూ ఉంటాం. చాలాసార్లు తప్పు చేసి కూడా సమర్థించుకుంటూ ఉంటాం, తప్పు చేసి కూడా కప్పి పెట్టుకుంటూ ఉంటాం. కానీ నువ్వు ఆత్మీయంగా నిజంగా ఎదుగుతున్నావు అన్నదానికి ఒక సూచన ఏంటంటే, నువ్వు ఎవరినైనా బాధిస్తే, ఎవరికైనా విరోధంగా తప్పు చేస్తే అవసరమైతే వారి దగ్గరకు వెళ్ళి నువ్వు క్షమాపణ అడుగుతావు. ఒకవేళ వారి దగ్గరకు వెళ్ళి అడగలేకపోయినా ఖచ్చితంగా దేవుని సన్నిధికి వెళ్ళి నువ్వేం చేస్తావు? క్షమాపణ. కొంతమంది మారు మనసు పొందకముందు టికెట్ లేకుండా ప్రయాణం చేస్తారు, తెలుసా? తెలుసా అండి? టీసీ రారనుకోండి, కొన్ని కొన్ని స్టేషన్స్కి టీసీ రారు. అప్పుడు కనిపెట్టేసి ఎందుకు డబ్బులు వేస్ట్, గవర్నమెంట్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, రైల్వే వాళ్ళకి బోల్డ్ అంత డబ్బులు వస్తుందని కొంతమంది ఏం చేస్తారంటే టికెట్ లేకుండా ప్రయాణం చేసేస్తారు. అలాంటి వాళ్ళు మీకు తెలుసా, కొంతమంది రక్షణ పొందిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళు టికెట్ లేకుండా ప్రయాణం చేశారో ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి రైల్వే డిపార్ట్మెంట్ కట్టిన వాళ్ళు కూడా ఉన్నారండి. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అది నిజమైన మార్పు అంటే. నిజమైన మార్పు అంటే ఏంటంటే ఒప్పుకోవడం మాత్రమే కాదు, ఆ తప్పును సవరించుకోవడము కూడా. మనము జక్కయ్య జీవితంలో చూసినట్లయితే అదే గమనిస్తాం. జక్కయ్య ఎవరెవరి దగ్గర అన్యాయంగా సంపాదించాడో వారికి తిరిగి రెట్టింపుగా ఆ ధనాన్ని తిరిగి, అయ్యా సారీ అంటే అయిపోద్దా? ఎంతమంది దగ్గర అన్యాయంగా డబ్బులు తీసుకొని వారిని అప్పుల పాలు చేశాడో, వారిని మరి కష్టాల ఊబిలోకి నెట్టేశాడో, he compensated for the loss. ఎవరి జీవితంలో మోసపూరితంగా డబ్బును గుంజాడో, డబ్బును వారి దగ్గర మరి ఒక జలగలాగా పీల్చాడో, మార్పు వచ్చిన తర్వాత అర్థమైంది, ఈ డబ్బు కాదు ముఖ్యము, నా పరిశుద్ధత. ఈ డబ్బు నన్ను పరలోకానికి తీసుకువెళ్ళదు, ఈ డబ్బు ఉంటే నాకు లేదు మనశ్శాంతి, నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నాను వారికి ఇచ్చేస్తా, ఏం పర్లా అని తెలుసుకొని రెట్టింపుగా తిరిగి వారికి చెల్లించాడంట. నేడు నీ ఇంటికి రక్షణ వచ్చినది. యేసయ్య చెప్పాడు ఆ మాట. యేసయ్య ఆ మాట చెప్పారు. యేసయ్యతో మాట్లాడిన తర్వాత, యేసయ్యతో సంభాషణ చేసిన తర్వాత, యేసయ్యను తన ఇంటిలో చేర్చుకున్న తరువాత జక్కయ్యలో వచ్చిన గొప్ప మార్పు ఏంటంటే అన్యాయంగా తీసుకున్న దాన్ని తిరిగి చెల్లించాడు. సో ప్రార్థనలో మనం చేయవలసిన రెండవ అంశం ఏంటంటే ఒప్పుకోవాలి. ఒప్పుకోవాలి. దేవుని దగ్గర ఒప్పుకోకపోతే ఇంక మనల్ని ఎవ్వరు కూడా బాగు చేయలేరండి. దేవుని దగ్గర దాచుకుంటే ఇంకా మనల్ని క్షమించగలిగిన వారు ఎవ్వరు కూడా లేరు. నా మటుకు నేను చాలాసార్లు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు అడుగుతా, ప్రభు నేను ఎప్పుడైనా తలంపులైనా తప్పు చేస్తుంటే నాకు గుర్తు చేయి, I will ask you for forgiveness. నా తలంపులో కూడా నేను తప్పుగా ఎవరి విషయంలో కూడా ఏ విషయంలో కూడా ఒక తప్పుడు ఆలోచన, ఒక ద్వేషంతో కూడిన ఆలోచన కానీ ఏది కూడా నా మనసులోకి రాకూడదు ప్రభు. ఒకవేళ వచ్చుంటే అది కూడా క్షమాపణ అడుగుతానయ్యా, అది కూడా నీ సన్నిధిలో ఒప్పుకుంటా. నీ హృదయంలో అటువంటి మరి పట్టుదల ఉందా? ఆత్మలో నీకు తీవ్రత ఉంటే అన్కన్ఫెస్డ్ సిన్ ఏది నా జీవితంలో ఉండకూడదు అనే పట్టుదల ఉంటుంది నీకు. ఒప్పుకొని పాపం ఏది ఉండకూడదు నా జీవితంలో అనే పట్టుదల ఉంటుంది. అర్థమవుతుందండి? ఆత్మలో తీవ్రత కలిగిన వారు, దేవునిలో నిజంగా ఎదగాలని ఆశించిన వారు, దేవుని నా బ్రతుకు మెప్పించాలి అనే పట్టుదల మనకుంటే ఒప్పుకోని పాపం ఏది ఉండకూడదు నా జీవితంలో, అన్నీ ఒప్పుకుంటా నా ప్రభు దగ్గర, అన్నీ విడిచిపెడతా నా యేసయ్య సన్నిధిలో, అన్ని పాపాలు ఆయన రక్తము ద్వారా కడగబడాలి అనే ఆశ ఖచ్చితంగా మనకుంటుంది. యెషయా గ్రంథం 59వ అధ్యాయము 2వ వచనం అందరం కలిసి చదువుకుందామా? యెషయా గ్రంథము 59వ అధ్యాయము 2వ వచనం, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. మన పాపాలంట ఎవరి ముఖం చూడకుండా మనల్ని దూరం చేస్తాయంట? దేవుని. చూడండి, మనం ప్రేమించిన వారు ఒకవేళ ఏదైనా మన మీద కోపం వచ్చి నీ ముఖం చూడను అంటే మనకి ఎంత బాధ అవుతుందండి. ఒక తల్లో ఒక తండ్రో బిడ్డలు వాళ్ళని బాధ పెట్టినప్పుడు ఇక నీ ముఖం నాకు చూపించకు, ఇక నీ ముఖం నేను చూడనంటే చాలా బాధపడతాం. దేవుడు తన ముఖాన్ని మనకు మరుగు చేస్తారంటే ఎప్పుడంటే మన పాపములు ఒప్పుకొనకుండా ఏ పాపాలు ఉంటాయో ఆ పాపాలు దేవుని ముఖాన్ని మనకు మరుగు చేస్తాయి. ఒక చక్కని పాట, దైవజనులు రాసిన పాట, ముఖదర్శనము చాలయ్యా నీ ముఖదర్శనము. దేవుని ముఖదర్శనం చేసుకుంటే ఇంకా బ్రతుకు ధన్యమండి. దేవుని దర్శన భాగ్యము కలిగిన జీవితము ధన్యము. కానీ దేవుని ముఖ దర్శనం మనకి దొరకకుండా చాలామంది దేవుని దర్శనం కొరకు చాలా కష్టపడతారు. మనకు తెలుసు కదా, యాత్రలు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా ఎముకలు కొరికే చలిలో కష్టపడి చాలా ప్రాంతాలు వెళ్ళేవారు, చాలా డబ్బు ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు. కారణం ఏంటంటే దేవుని దర్శనం మాకు దొరకాలి. కానీ దేవాది దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ఆయన ముఖము మనకు మరుగుపరచబడకుండా ఆయన ముఖాన్ని మనం చూడగలగాలంటే ఒప్పుకొనని పాపం ఏది ఉండడానికి వీలు లేదు. కనుక మన ప్రార్థనలో రెండవదిగా ఉండవలసిన ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే కన్ఫెషన్, ఒప్పుకొనుట. అన్నీ ఒప్పుకోవాలి, అన్నీ చెప్పుకోవాలి. మూడవదిగా మనం చూసినట్లయితే T for thanksgiving. T అంటే కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించాలి. యెషయా గ్రంథము 12వ అధ్యాయము 4-5 వచనాలు చదువుకుందాం.
యెషయా గ్రంథము 12వ అధ్యాయము 4-5 వచనాలు. యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, ఆయన తన మహాత్యమును వెల్లడిపరచెను, భూమి అందంతటను ఇది తెలియబడును. జనములలో ఆయన క్రియలను ప్రచురము. Thanks giving. Thanks giving అంటే సీక్రెట్గా చేసేది కాదు. Thanks అండి, thanks అండి, నాకు ఎంత హెల్ప్ చేశారు. సహాయం సీక్రెట్గా పొందుకున్న కృతజ్ఞత మాత్రం బిగ్గరగా చెప్పాలండి. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఇక్కడికి వచ్చి గొంతెత్తి సాక్ష్యం చెప్పాలి నీకు దేవుడు కార్యం చేస్తే. ఎందుకంటే నువ్వు నలిగిపోతూ విరిగిపోతూ వేదన పడుతూ ఉన్న సమయంలో నిన్ను జ్ఞాపకం చేసుకొని దేవుడు లేవనెత్తాడు కదా. జనములలో ఆయన కార్యాలను బిగ్గరగా కృతజ్ఞతాస్తుతులు. You should shout and give thanks to the Lord. కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటప్పుడు సైలెంట్గా, కొన్నిసార్లు మేళ్ళన్నీ పొందుకొని సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటాం. మీ ఇంటికి ఎవరైనా ఆకలితో వచ్చారు, మీకు కూడా ఉంచుకోకుండా అన్నీ పెట్టేశారు, చక్కగా కడుపు నిండా తినేసి ఒక్క మాట కూడా thanks చెప్పకుండా వెళ్ళిపోతే ఎలా ఉంటుందండి? కొంచెం చివుకు అనిపిస్తుంది, అనిపించదా? నాకు వండుకున్నది కూడా, నా బిడ్డలకు వండుకున్నది కూడా ఇంత ఆకలితో ఉన్నారని పెడితే చిన్న thanks కూడా చెప్పలేదా, చెప్పలేదే అనిపించదా? దేవుని నుండి ఎన్నో కార్యాలు పొందుకొని కొన్నిసార్లు గప్చిప్ అంతే, మాట్లాడం అసలు, పక్కోళ్ళతో మాట్లాడం, సంఘంలో చెప్పం, ఒక కృతజ్ఞత కూడిక పెట్టించుకోము. We don't like to even remember. గుర్తు కూడా చేసుకోవడానికి ఇష్టం. జరిగాయండి, ఏవో జరిగిపోయాయి కాదండి. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనకు 1 ఇయరే ఫ్రెష్ కదండి. ఏదైనా జరిగితే 1 ఇయర్ గుర్తు పెట్టుకోవడం చాలా కష్టం, ఇంకా ఆ తర్వాత మళ్ళీ గుర్తుండదు. దేవుడు చేసిన కార్యములను, ఆయన క్రియలను జనములలో ఆయన క్రియలను ప్రచురము. నాకు దేవుడు ఎప్పుడైనా ప్రేరేపణ ఇస్తూ ఉంటే నా జీవితంలో చేసిన కార్యాల గురించి నేను చెప్తానండి ఖచ్చితంగా. కొంతమంది అనొచ్చు, ఆమె లైఫ్లో చేసింది ఎందుకు చెప్తుంది, ఎవరో గురించి కానీ, ఎవరో గురించి కాదు, నాకు చేసింది నేను చెప్తా. ఎందుకంటే I have experience the goodness of God. నేను దేవుని మంచితనాన్ని అనుభవించా, నేను చెప్పుకుంటా నా దేవుడు నాకు చేసిన కార్యాల గురించి. నువ్వు చెప్పుకుంటున్నావా? నీకు సమయం వచ్చినప్పుడు, నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు నీ తోటి వారితో పంచుకోగలుగుతున్నావా? ఇతరులకు వివరించగలుగుతున్నావా? చాలామంది నన్ను కలిసి వారి పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ చెప్పుకుంటూ ఉంటారు, వారి అనుభవాలు చెప్పుకుంటూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వింటాను నేను.
విన్న తర్వాత వారికి ఒక మాట చెప్తా, మీ పేరు మీ ఊరు చెప్పను కానీ మీ సాక్ష్యము ఇతరులను బలపరుస్తుంది అంటే నేను ఖచ్చితంగా స్టేజ్ మీద చెప్తానండి. మీ పేరు చెప్పను, మీ ఊరు చెప్పను, కానీ మీ సాక్ష్యాన్ని మాత్రం ఎక్కడో ఒక దగ్గర దేవుడు నాకు ప్రేరేపణ ఇచ్చిన దగ్గర చెప్తాను. ఎందుకంటే దేవుడు మీకు చేసిన మేలు ప్రజలలో జనములలో వివరించబడాలి. అది అప్పుడే ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించినట్లు, నిజంగా మనము గ్రాటిట్యూడ్ చూపించినట్లు. ఎప్పుడంటే మనం వివరించినప్పుడే జనములలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. Thanks giving. 107వ కీర్తన మొదటి వచనం కూడా ఒకసారి చదువుకొని లాస్ట్ పాయింట్కి వెళ్ళిపోదాం. చూడండి సమయం అయిపోతుంది. 107వ కీర్తన మొదటి వచనం, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఎప్పుడు మన హృదయంలో ఇది రింగ్ అవుతూనే ఉండాలి. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము, ఆయన కృప నిత్యము, నిత్యము ఉండే కృప. కృతజ్ఞతాస్తుతులు కూడా నిత్యము చెల్లిస్తూనే we should keep continually giving thanks to the Lord in all circumstances. అన్ని పరిస్థితుల్లో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే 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 ఉండాలి. హల్లెలూయా. ఆఖరి అంశం చెప్పి ముగిస్తాను. ఏ అంటే ఏం చెప్పానండి? అడోరేషన్. సి అంటే కన్ఫెషన్, టీ అంటే thanks giving, yes అంటే సప్లికేషన్. ఇప్పుడు వచ్చిందండి మన మెయిన్ పాయింట్. మనం ప్రార్థన అనగానే ఎత్తుకుంటాం కదా, అది ఎప్పుడు వచ్చిందండి? లాస్ట్. అది ఎప్పుడు మనం మర్చిపోంలేండి. మన అంశాలు ఏంటో మనకి బాగా తెలుసు, మన అవసరతలు ఏంటో మనకి బాగా తెలుసు. మన అవసరతలు ఏమున్నాయో అవన్నీ దేవుని సన్నిధిలో చెప్పుకొని ముగించాలి. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతా, ఈ ఆర్డర్ ఎందుకు? Why this order? ముందు సప్లికేషన్ పెట్టచ్చు కదా, ముందు కావలసినవి అడిగి ఆ తర్వాత పాపాలు ఒప్పుకోవచ్చు కదా. అంటే పాపాలు ఒప్పుకోకుండా ప్రార్థన చేసినా మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు. ఇందాక మనం చదివాం కదా, ఎందుకంటే మన పాపములు దేవుని ముఖమును మనకు మరుగు. So unless we are accepted, our prayers will not be accepted. దేవుని చేత మనం అంగీకరించబడకపోతే మన ప్రార్థన అంగీకరించబడదు. అందుకని ముందు ఒప్పుకోవాలి, ముందు చెప్పుకోవాలి, ముందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ముందు దేవుని గణపరచాలి. ఎట్ the end, చివర్లో నా అవసరతలేంటో మన అవసరతలేంటో దేవుని సన్నిధిలో విన్నవించుకోవాలి. ఇప్పుడు ఎట్లా విన్నవించుకోవాలి? అడగడంలో కూడా ఒక పద్ధతి ఉంటుందండి. అడగడంలో కొన్నిసార్లు మా పిల్లలు నా దగ్గరకు వస్తారు, ఏడ్చుకుంటూ అడుగుతుంటారు.
ఏడ్చుకుంటా అడుగుతారు. నేనేమంటా తెలుసా? ముందు ఏడుపు ఆపి అడుగు, ఎందుకంటే నాకు అర్థం కూడా అవ్వట్లేదు. First stop crying and speak with clarity. కొన్నిసార్లు దేవుని దగ్గర మనం కంప్లైంట్ చేసుకుంటూ అడుగుతూ ఉంటాం. అర్థమవుతుందండి? మనం అడిగే విధానం ఎట్లా ఉంటుందంటే అది సరిగ్గా ఉండదు. అడిగే పద్ధతిలో మనము అడగం. ఇప్పుడు దేవుని సన్నిధిలో మనము మన విన్నపములు చెల్లించేటప్పుడు, మన విన్నపములు ఆయన సన్నిధిలో పెట్టుకునేటప్పుడు ఎట్లా అడగాలంటే, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6 నుండి 7 వచనాలు. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6 నుండి 7 వచనాలు. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి. With an attitude of thanksgiving. అడగండి, కృతజ్ఞత భావంతోనే అడగండి. వేరే వేరే భావాలతో అడగడానికి వీలు లేదు, అసూయతో అడగడానికి వీలు లేదు, లేకపోతే కోపంగా అడగడానికి వీలు, అసహనంగా అడగడానికి వీలు లేదు, లేకపోతే ఒక కంప్లైనింగ్ మోడ్లో, కంప్లైనింగ్ యాటిట్యూడ్లో అడగడానికి వీలు లేదు. ఎట్లా అడగాలంట? కృతజ్ఞత. నీకు కృతజ్ఞత చెల్లిస్తున్నా ప్రభా, కృతజ్ఞత భావంతోనే అడుగుతున్నా, ఎందుకంటే నాకు తెలుసు నువ్వు నాకు ఖచ్చితంగా ఇస్తావని, నాకు ఏది మంచిదో అది నాకు ఇస్తావని తెలుసు. అడగడంలో కూడా పద్ధతి ఉంటుందండి కదండి. కొంతమందిని చూస్తే పెట్టబుద్ధి అవుతుందంట, కొంతమందిని చూస్తే కొట్టబుద్ధి అవుతుందండి. లోకంలో ఒక సామెత ఉంటుంది. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు కృతజ్ఞతాపూర్వకంగా అడిగితే ఆయన ఇస్తాడండి. ఎందుకంటే ఆయన శ్రేష్ఠ ఈవుల దాత. పరసంబంధమైన ప్రతి వరము జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చు. నీకేం కావాలో ఉంది ఆయన దగ్గర, నీకేం కావాలో ఆయన దగ్గర సమృద్ధిగా ఉంది. నీ ముందు ఎంతమంది పొందుకున్నా, నీ వెనకాల ఎంతమంది పొందుకున్నా, నీ కోసము దేవుడు ఏర్పరిచిన ఆశీర్వాదము ఆయన దగ్గర భద్రంగా ఉంది. అది ఎవరు తీసుకోరు. హల్లెలూయా. కొంతమంది కంగారు పడిపోతూ ఉంటారు భోజనాల్లో లాగా, ముందు కూర్చున్న వాళ్ళకి అన్నీ పెట్టేస్తారేమో అండి, వెనక మాకు కదా ఎముకలు తోళ్ళు ఏమన్నా మిగులు తగులు గ్రేవీ పడుతుందేమో అండి, మాకేమి శ్రేష్టమైనవి, టెన్షన్ పడిపోతూ ఉంటారు. అందుకని పాపం ముందు భోజనం చేస్తూ ఉంటే వెనక నిలబడతారు ప్లేట్లు పట్టుకొని. ఆ కూర్చున్న వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ముళ్ళ మీద కూర్చున్నట్టు ఉంటుంది. ఎందుకంటే వెనక వాళ్ళు ఇండైరెక్ట్గా మెసేజ్ అనమాట, మీరు త్వరగా లేవండి మాకు ఆకలి అవుతుంది అన్నట్లు. దేవుని సన్నిధిలో నీ కొరకు ఆయన సిద్ధపరిచిన మేలు, దేవుడు నీ కొరకు దాచించిన మేలు అది భద్రంగా ఉంది. It is with him. అది నువ్వు ఎప్పుడు స్వతంత్రించుకుంటావంటే కృతజ్ఞతాపూర్వకముగా మన విన్నపములు దేవుని సన్నిధిలో తెలియచేసినప్పుడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.